ఆఫీసు మొత్తం కంట్రోలింగ్ ఆఫీస్ అని ఆఫీస్లోనే కంట్రోలింగ్ మొత్తం ఎవరో వెళ్ళినా వెళ్ళారా లేదా అని తెలుసుకుంటాం. కానీ ఎవరన్నా లీవ్ పెట్టినా కూడా వెంటనే పంపించడం, ఐదు నిమిషాల్లో టైం అయిపోతుంది, టూ ఓ క్లాక్కి టైం అయిపోతుంది అని అంటే అది వెంటనే వెనక్కి వచ్చేసేయాలంట. అది మళ్ళీ తర్వాత ఒకవేళ ఎంప్లాయీస్ ఈరోజు మా ఆఫీస్కి మా ఇంటికి రాలేదండి చెత్తకి అని అంటే కనుక మళ్ళీ ఈవినింగ్ పంపిస్తారంట. మళ్ళీ అట్లా వేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే చెత్త మళ్ళీ పంపిస్తారంట ఈవినింగ్. అలాగే తడి చెత్త కంపోస్ట్ ఇంట్లోనే తయారు చేసి చేయటం నేర్పారు. ఒక ఆయన తీసుకొచ్చి ఇంత పెద్ద డస్ట్బిన్ తీసుకొచ్చి మాకు అక్కడ కంపోస్ట్ చేసింది మాకు ఎలా వాళ్ళు నేర్పారండి అని చెప్పి ఇంత బకెట్లో తీసుకొచ్చి ఎరువు చూపించారు మాకు. తడి చెత్త దాంట్లో వేసి వాళ్ళే తయారు చేసుకుంటున్నారు, ఇళ్లల్లోనే కంపోస్ట్ తయారు చేసుకుంటున్నారు. డ్రైనేజ్, అండర్ డ్రైనేజీ, అలాగే శానిటేషను, శానిటేషన్ తడి చెత్తతో సిఎన్జి, అలాగే ప్లాస్టిక్ ఇవన్నీ వేరు చేసి దాంట్లో గార్బేజీ స్టేషన్లో అవన్నీ విడివిడిగా చేసి అవి అమ్మటము, అది ఇన్కమే వాళ్ళకి. అలాగే ఏమాత్రం రోడ్ల మీద ఎవరు ఏది పెట్టినా సరే ఫైన్లు వేయటం, అన్నీ కూడా వాళ్ళకి ఫైన్ల ద్వారా కానీ దేని ద్వారా కానీ మొత్తం ఇన్కమే వాళ్ళకి. మూడు వేల ఐదు వందల కోట్లు వాళ్ళ బడ్జెట్ అంట. థర్టీ ఫైవ్ ల్యాక్స్ పాపులేషన్ ఉన్నారు, మూడు వేల ఐదు వందల కోట్లు బడ్జెట్. ఏది ఏమైనా దానికి మనం వాళ్ళు మరి మనం మామూలుగా మన కార్పొరేషన్ నుంచి మనం ఏం చేస్తున్నామంటే ఆటోలు పంపిస్తున్నాం కదా, ఇంటింటికి ఆటోలు పంపిస్తున్నాం. మన కార్పొరేషన్ నుంచి వెళ్ళిన ఆటోకి డబ్బులు కలెక్ట్ చేయం, ప్రైవేట్ ఆటో వాళ్ళు చేసింది మాత్రం వాళ్ళు కలెక్ట్ చేసుకుంటున్నారు, అది వదిలేస్తున్నాం. కానీ అక్కడ కార్పొరేషన్లో అలా కాదు, ఇంటింటికి నూట ఎనభై రూపాయలు ఖచ్చితంగా నెలకి ఇవ్వాల్సిందే వాళ్ళు. మన కార్పొరేషన్ ఆటోలకి, ప్రైవేట్ ఆటోలకి కాదు, కార్పొరేషన్ ఆటోలకి అంటే ఏరియా వైజ్ కూడా కొంచెం తగ్గిస్తారంట. మళ్ళీ వాళ్ళు ఎరువు తయారు చేసినందుకు వాళ్ళకి కొంచెం డబ్బులు కూడా తగ్గిస్తారంటే ఇంటికి నూట ఎనభై ఇవ్వాలనుకోండి, ఎనభై తగ్గించి వంద తీసుకుంటాం. అట్లా ఆ ఎరువు తయారు చేసుకున్న వాళ్ళకు కూడా అలా డబ్బులు తగ్గించి తీసుకుంటారంట వాళ్ళు ఇంటింటికి చేసే కలెక్షను. అంటే మనం కూడా నేర్చుకోవాల్సింది ఏంటంటే ఇంటింటికి కలెక్షను ఖచ్చితంగా మనం కూడా అంటే మనం మనం కూడా ట్రై చేసి చూడాలి కదా. అవన్నీ శానిటేషన్ మీద మేము వెళ్ళినందుకు చూసినందుకు ఫస్ట్ శానిటేషన్ కనుక మనం సక్సెస్ అయితే మన ఖమ్మంలో అంతకన్నా అంతకన్నా బ్రహ్మాండంగా ఉంటుంది మన ఖమ్మం చూడటానికి, అంత నీట్గా. డివైడర్లు అసలు కానీ అక్కడ ఒక్క మొక్క లేదు సరిగ్గా. మన డివైడర్లు చూస్తే ఎంత ఫ్లవర్స్తో ఎంత బాగుంటాయో మన డివైడర్స్. అది మాత్రం పెద్ద అంత బాగుండలేదు మేము చూసినంత వరకు కూడా. డివైడర్స్ మొక్కలు ఏమీ లేవు. మంత్రి గారు అయితే మాత్రం శానిటేషన్ తుమ్మల నాగేశ్వరరావు గారి ఆదేశాల మేరకే మేమందరం ఇండోర్ వెళ్ళటం జరిగింది. ఎందుకంటే సార్కి చెప్పాం ఇండోర్ వెళ్దాం అనుకుంటున్నామండి, వెళ్ళమా వద్దా అంటే వెళ్ళి చూసి రండి.